ఎట్టాంటి ఎట్టాంటి చండాలపు రాజకీయాలన్నీ చూశాం కానీ YCP వాళ్ళు ఆ జగనన్న చేస్తున్నటువంటి గలీజ రాజకీయం మాత్రం ఇప్పటిదాకా ఎప్పుడు చూడలేదు. వాహ్ వా వాహ్ వా, వాళ్ళకి వాళ్ళే సాటి, వాళ్ళతో వాళ్ళకే పోటీ. రాజకీయాల్లో సిగ్గు శరం అన్నీ ఒగ్గేయాలంటుంటారు. కానీ YCP వాళ్ళు సిగ్గు శరం మాత్రమే కాదు, మానము మర్యాద కూడా ఒగ్గారు. అలా బరి తెగించిన రాజకీయం చూసి ఏపీ ప్రజలే ఇప్పుడు నోటి మీద చెయ్యేసుకొని చూస్తా బిత్తరపోతున్నారు. చేసేది చండాల పనులు, చెప్పేవి నీతులు అన్నట్టు అధికారం ఇస్తే 5 ఏళ్లు అధికారం మదంతో అన్ని వ్యవస్థల్ని నాశనం చేసిన YCP వాళ్ళు ఇప్పుడు గొట్టల ముందుకొచ్చి నీతులు చెబుతుంటే పడి పడి నవ్వుకుంటున్నారు ఏపీ ప్రజలు. ఒకరు ప్రజాస్వామ్యం అంటారు, ఇంకొకరు వ్యవస్థలు పాడైపోయా అంటున్నారు. పోలీసులట బాధ్యతగా ఉండటం లేదట. ఎవరు ఆ సంఖలో చెగ్గట్ట సజ్జల మాట్లాడుతున్నాడు. పోలీసుల్ని ముంబైకి పంపించి హీరోయిన్ను కిడ్నాప్ చేయించాడని లోకమంతా చెప్పుకునే సజ్జల ఇప్పుడు పోలీసుల గురించి నీతులు మాట్లాడుతుంటే పగలబడి నవ్వుతున్నారు జనం. ఈనేవాడు ఎర్రిపప్పు అయితే చెప్పేవాడు షేక్స్పియర్ అవుతాడు అంటుంటారుగా. ఇట్టగే YCP వాళ్ళు కూడా జనం చెవుల్లో పెద్ద పెద్ద క్యాబేజీ పువ్వులు ఎట్టాలని చూస్తున్నారు. అప్పట్లో సాక్షాత్తు ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయం మీద దండయాత్ర చేశారు YCP వాళ్ళు. గూండాలను పంపించి అల్లకల్లోలం చేసి పారారు. అంత దౌర్జన్యం చేస్తే జగనన్న ఏటన్నాడో తెలుసా? మా వాళ్ళకు బీపీలు పెరిగిపోయాయి, బీపీలు పెరిగితే అట్టగే చేస్తారు, అయితే ఇప్పుడు ఏటంట అని మాట్లాడాడు. చట్టాన్ని తన చుట్టంలా మార్చుకుని జగనన్న చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. 5 ఏళ్లు విచ్చలవిడిగా రెచ్చిపోయారు YCP వాళ్ళు. ఆనాడు చేసిన పనులు, దాడులు ఇప్పటికీ ప్రజల కళ్ళ ముందు తిరగాడుతూనే ఉన్నాయి. అంతా మర్చిపోయారు అనుకుంటున్నారు YCP వాళ్ళు. పైగా ఇష్టం వచ్చినట్టు రచ్చరచ్చ చేస్తూ రిటర్న్ గిఫ్ట్ ఇస్తామంటూ భయపెడుతున్నాడు ఆ సజ్జల. సిగ్గుండాలి. ఓసారి వాళ్ళకి నచ్చినట్టుగా రెచ్చిపోయినందుకే ఇప్పుడు అనుభవిస్తున్నారు. అయినా సరే మళ్ళీ అట్టగే చేస్తామని భయం లేకుండా చెబుతున్నారు. లెక్కకైతే YCP లీడర్లు ఎంత రెచ్చిపోయినా కూటమి ప్రభుత్వం చాలా పద్ధతిగా ఉంటుంది. వాళ్ళే కనుక YCP వాళ్ళ మాదిరి చేయాలనుకుంటే ఒక్క లీడర్ కూడా గొట్టాల ముందు కూకొని మాట్లాడేవాడు కాదు. అల్లర్లు సృష్టించి రాష్ట్రంలో అల్లకల్లోలం చేయడానికి YCP లీడర్లంతా రంగంలోకి దిగారని ప్రభుత్వానికి తెలుసు కాబట్టి ఓ పద్ధతి ప్రకారం వాళ్ళని కంట్రోల్లో ఎట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ లేట్ చేసినా సరే చట్ట ప్రకారం బొక్కలో ఎట్టి కొవ్వంతా కరగదీయాలని చూస్తున్నారు. అంబటి మాదిరిగానే మరికొద్ది మంది YCP లీడర్లు కూడా కటకటల్లోకి వెళ్ళొచ్చు, సీపకూడి తినొచ్చు, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు.